వాలంటీర్లందరూ రాజీనామాలు చేయండి, రాజీనామాలు మా ఇష్టపూర్వకంగానే చేస్తున్నట్లుగా చెప్పండి, లేకపోతే ఇబ్బందుల పాలవుతారంటూ వైసీపీ నేతలు తీవ్రస్థాయిలో బెదిరింపులకు పాల్పడుతున్నారు. కావలి నియోజకవర్గంలో రాజీనామాలు చేయాలంటూ వాలంటీర్లను వైసీపీ నేతలు తీవ్రస్థాయిలో బెదిరించారు. వైసీపీ జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షుడు కనమర్లపూడి నారాయణ వాయిస్ మెసేజ్తో ఒక ఆడియో బయటపడింది. వాలంటీర్లు తమను విధుల నుండి పక్కన పెట్టించారు కాబట్టే రాజీనామా చేసినట్టు చెప్పాలంటూ ఆయన ఒత్తిడి చేశారు. ఆ వీడియోలో పత్రికల వారికి జగన్ కోసం బయటకు వచ్చినట్టు చెప్పాలంటూ నారాయణ ఆదేశించారు. ఈ ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.
ఒక చిన్న విన్నపం, మీరు ఇచ్చే రిజైన్ లెటరు మీరు ఎవరైనా అడిగితే కూడా ఎవరో పలానా వాళ్ళు బలవంతంగా చేయించినారు, నారాయణ బలవంతంగా చేయించినాడు అది ఇది అని చెప్పకుండా మేము స్వతహాగా చేశాము, మేము ఈ విధంగా మా వాలంటీర్లని అవమానపరిచే విధంగా చెప్పారు కాబట్టి, ఆ ఆర్డర్లు ఆపారు కాబట్టి మేము స్వచ్ఛందంగా చేసి ఈ ఒక ఈ ఉద్యోగానికి రిజైన్ చేస్తున్నాము. మేము ఏదైనా ఉంటే జగనన్నకి చేయాలనే ఉద్దేశంతోనే మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పండి. అందువల్ల ఏం భయపడబడలేదు. ఎవరన్నా పేపర్ వాళ్ళు ఎవరన్నా అడిగినా కానీ మీరు అదే విధంగా చెప్పండి, మేము స్వతహా చేసామే కానీ ఒకరు చెప్తే చేసింది కాదు అని చెప్పి చెప్పండి. అది.
రైట్, మరి దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్.
రైట్ మూర్తి, మొత్తానికి నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో రాజీనామాలు వాలంటీర్లు చేసిన తర్వాత అనేక ఆరోపణలకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఏదైతే సోషల్ మీడియాలో కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ జిల్లాకు సంబంధించినటువంటి వాణిజ్య అధ్యక్షుడు కనమర్లపూడి నారాయణ వాయిస్ మెసేజ్ బయటపడడంతో ఒక్కసారిగా కూడా వాలంటీర్లు ఇటీవల కొంతమంది మొత్తం రాజీనామా చేస్తున్నారు. దాని వెనకాల భారీ కుట్ర దాగి ఉందని చెప్పి ఇప్పటికే టీడీపీకి సంబంధించినటువంటి నేతలు చెప్తానే ఉన్నారు. అయితే ఈ రోజు ఇటు కావలి నియోజకవర్గంలో వైసీపీ జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షుడు Kanamarlapudi Narayana message voice message బయటకు రావడంతో ఒక్కసారిగా కూడా ఏదైతే వాలంటీర్లందరూ కూడా స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నారంటూ బయటకు వచ్చినటువంటి వాలంటీర్ల వెనకాల వైసీపీ నేతల యొక్క బెదిరింపులు, వాళ్ళ కాల్స్ మొత్తానికి వాళ్ళని భయ భయభ్రాంతి చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ప్రస్తుతం రాజీనామా చేసి ఆ ప్రస్తుతం ఉన్నటువంటి వైసీపీ నేతల చుట్టూ కూడా మీరు తిరగాలంటూ కూడా కొంతమంది నేతలు, నాయకులు అందరూ కూడా హుకుం జారీ చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అత్యంత ముఖ్య అనుచరుడుగా ఉన్నటువంటి కనమర్ల కనమర్లపూడి నారాయణ ఈరోజు ఒక వాయిస్ మెసేజ్ లో వాలంటీర్లందరికీ కూడా హుకుం జారీ చేస్తున్నారు. పత్రికా విలేకరులు ఎవరైనా అడిగినా కూడా మేమే స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాం, మాకు ఈరోజు పక్క మమ్మల్ని పక్కన పెట్టారు కాబట్టి ఈరోజు టీడీపీ ద్వారా మేము మా జాబులన్నీ పోగొట్టుకున్నాం కాబట్టి మేము ఈరోజు రాజీనామా చేస్తున్నామంటూ వాళ్ళకి చెప్పి అంటూ కూడా ఒక మెసేజ్ లో ఈ రోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. ఏదేమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితులే నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ నేతలంతా కూడా ప్రస్తుత వాలంటీర్లు ఏదైతే ఈసీ ఇటు నిబంధనల విరుద్ధంగా వీళ్ళు కొంతమందిని ప్రలోభాలు గురి చేస్తున్నారు వాలంటీర్లని. వాలంటీర్లు వెంటనే కూడా వాళ్ళని వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఈసీకి ఫిర్యాదు వచ్చిన నేపథ్యంలో ఈసీ దాని మీద ఒక చర్య అయితే చేపట్టింది. సో ఈ చర్య చేపట్టడం వల్ల వాలంటీర్ వ్యవస్థలో ఎవరు కూడా బయటికి ఏదైతే ప్రలోభాలకి ముందుకు పోనీయకుండా ఈసీ కఠినమైనటువంటి చర్యలు కూడా చేపట్టడంతో ఒక్కసారిగా వాలంటీర్లంతా వైసీపీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ అండర్లో ఎవరైతే వాలంటీర్లు ఉంటారో ఆ వాలంటీర్ అందరూ కూడా ప్రస్తుతం రాజీనామా చేస్తున్నారు. రాజీనామా చేసిన తర్వాత వీళ్ళ వైసీపీ నేతల చుట్టూ తిరగాల, ఏదైతే ఆ వార్డులో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి యాభై ఇల్లులు కానీ హండ్రెడ్ ఇల్లులు కానీ ఆ ఇల్లులకు సంబంధించినటువంటి అందరినీ మళ్ళా వాళ్ళు రేపు రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ద్వారా మళ్ళా ముందుకు కొనసాగించేలాగా వైసీపీ నేతలు ఒక కుట్ర పన్నారనేది టీడీపీ వాదన. ఇది కరెక్ట్ అవుతుందని చెప్పి ఒకవైపు కావలి నియోజకవర్గంలో భారీ ఎత్తున టీడీపీ నేతలు ఒక ఆందోళన అయితే కొనసాగింది. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలంటూ కూడా టీడీపీ నేతల ఆందోళనకి దిగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మక్తి.
Thank you Chandu, thanks for updates.